ఈరోజేమహాశివరాత్రి. మీనరాశి వారికి కోట్లు గడించే యోగం. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. వీరికి డబ్బే డబ్బు, లెక్క పెట్టుకోవాల్సిందే. ఈరోజు ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి నుండి కూడా మీనరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారుతుంది, అన్నీ కూడా మనం ఇప్పుడే క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో మీ రంగాల్లో ఆశించిన ఫలితాలు ఉంటాయి. స్నేహితుల వలన మీకు మేలు జరుగుతుంది. ముఖ్యమైన విషయాల్లో మీ సమస్య చెప్పిన విధంగా నడుచుకోండి, సత్ఫలితాలు సాధిస్తారు. ఇంతకాలం పడిన శ్రమ ఒక కొలికి వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. ఈశ్వరుడిని పూజించడం మంచి ఫలితాలను అందిస్తుంది. శ్రమతో కూడిన ఫలితాలు లభిస్తాయి. పనులు పూర్తి అవ్వాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉన్నతమైన ఆలోచనలు చాలా గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధిస్తారు. అధికారుల వలన ఒత్తిడి పెరుగుతుంది. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు. అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు పడాలి. ప్రయాణాలలో చాలా జాగ్రత్తలు అనేవి అవసరం. ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదివితే మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే ఉంటాయని చెప్పడంలో కూడా సందేహం లేదు.
ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరైతే చూడబోతూ ఉన్నారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మారుతుంది. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనుకూలత అనేది తెచ్చిపెడుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని చూస్తారు. 2025లో మీకోసం ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం వేచి ఉంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ 2025 సంవత్సరం మీ ఆరోగ్యపరంగా మీకు చక్కటి ఆనందాన్ని తెస్తుంది. మీ మంచి ఆరోగ్య స్థితి జీవితాన్ని ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది, ప్రేరేపిస్తుంది కూడా. విజయవంతమైన ఉద్యోగులు తమ యొక్క విజయాలను ప్రదర్శిస్తారు. అంతేకాదు, వీరు చేయాల్సిన పనులు ఏమిటి అంటే మీ కోరికలన్నీ నెరవేరడానికి ప్రతి బుధవారం గణేశునికి 21 తమలపాకులు సమర్పించడం శుభప్రదం. చేయకూడని పనులు ఏమిటి అంటే చీపురుని దానం చేయడం వలన మీకు జీవితంలో అశుభం ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక మీరు అసలు ఎప్పుడూ కూడా చీపురుని దానం చేయకూడదు. మీనరాశి వారికి అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక 2025 సంవత్సరం ప్రారంభం ఆర్థిక దృక్కోణం నుండి సంపన్నంగా మారుతుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు కూడా సంపాదిస్తారు. మీరు తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు కూడా. ఈ మీనరాశికి చెందినటువంటి వారు డబ్బును శుభకార్యాల కొరకు ఈ సమయంలో ఖర్చు చేయాలి అని అనుకుంటారు. 2025 సంవత్సరం ప్రారంభంలో మీ 12వ ఇంట్లో శనిదేవుడు సంచరించడం చేత వారు ఖచ్చితంగా మీ విదేశీ వ్యాపారం నుండి ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. మీ యొక్క వ్యాపారానికి సంబంధించినంత వరకు కూడా ఈ సంవత్సరం మీకు ఒక వరం లాంటిదనే చెప్పాలి. మీరు పని కోసం తరచుగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మీరు విదేశీ దేశానికి ప్రయాణించడం ద్వారా మిమ్మల్ని మీరు స్థాపించుకునే అవకాశం లభిస్తుంది కూడా. మీ యొక్క అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు బలమైన వ్యాపార సంబంధాలను కూడా ఈ సమయంలో ఏర్పరచుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు చాలా బలమైన మానసిక ఆరోగ్యాన్ని కూడా అనుభవిస్తారు మరియు మీ యొక్క దారిలో ఎవరైనా సరే వచ్చే అడ్డంకులను ఎదుర్కొనగలుగుతారు. దేవుని దయగల దీవెనలు మీ యొక్క పాత వ్యాధులు, ఇబ్బందులు మరియు వింతలను అధిగమించడంలో మీకు సహాయం చేస్తాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉంటుంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి, రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కొన్ని గుణగణాలు అయితే మనం చూడబోతున్నాం. మీనరాశి వారి ససితంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా ఆలోచించడం వీరికి చేత కాదు.
ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా సరే కోపం వస్తే వారిలో వారు బాధపడతారు, కానీ అవతల వారి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి చెందినటువంటి వారు శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం వీరికి అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు. సాధారణంగా ఈ మీనరాశి వారు ప్రశాంత మనస్కులే ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరి రాశిని అనుసరించి వీరి యొక్క జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు ఎదుర్కొంటారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు కూడా వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. ఈ రాశి వారు కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం వీరిని ఎప్పుడు కూడా ఆదుకుంటుంది. ఈ రాశి వారి సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలే జరుగుతుంది. ముఖ్యంగా ఈ మీనరాశి వారికి అధిపతి గురువు కావున వీరు కనకపుష్య రాగాన్ని ధరించాలి. కనకపుష్య రాగాన్ని బంగారంలో చూపుడు వెలుగు ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. ఉత్తరభద్ర నక్షత్రానికి అధిపతి శని కావున నీలం ధరిస్తే మంచిది. ధరించే ముందుగా మీ జాతకాన్ని జ్యోతిష్కుడికి చూపించుకొని ఆయన సలహా మేరకు ధరిస్తే మంచిది. ఈ రత్నాన్ని వెండిలో మధ్య వెలుగు ధరించాలి. రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు కావున జాతిపచ్చ ధరిస్తే చాలా మంచిది. జాతిపచ్చని బంగారంలో చిటికెన వెలుగు ధరించాలి, మేలు జరుగుతుంది. మీనరాశి వారి ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.